అనకాపల్లి జిల్లా చోడవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గల బుచ్చయ్యపేట మండలం ఎల్ సింగవరం గ్రామానికి చెందిన హరిత అనే యువతిని శ్రీకాకుళం జిల్లా పాలకొండ గ్రామానికి చెందిన వివేక్ అనే వ్యక్తి గత 3 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. అయితే వివాహం జరిగిన తర్వాత కూడా వేరే అమ్మాయితో వివేక్ వ్యవహారం నడుపుతున్నాడని తెలుసుకున్న బాధితురాలు హరిత విశాఖలోని ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న వివేక్ వేరొక అమ్మాయితో ఉంటున్నాడన్న విషయం తెలుసుకున్న హరిత ఆ ఇంటిపైకి వెళ్ళి దాడి చేసింది. ఎవరైతే ప్రియురాలితో ఉంటున్నాడో ఆ ప్రియురాలుని వివేక్ని కలిపి అక్కడ చిత్తకొట్టిన పరిస్థితి నెలకొంది. దీనిపై అనకాపల్లి జిల్లా చోడవరం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గల బుచ్చయ్యపేట మండలం ఎల్ సింగవరం గ్రామంలోని బాధితురాలు హరిత గురువారం నాడు మధ్యాహ్నం 1 గంట సమయంలో మీడియాతో మాట్లాడారు. ఈ ఘటనపై ఆమె ఏమంటున్నారో ఆమె మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పమ్మా.
నా పేరు హరిత. మా హస్బెండ్ వివేక్ పేరు.
కింద నుంచి.
ఇప్పుడు ఏంటంటే ఆయన ఇంకా ఆమె ఆయనతో పాటు ఉంటుంది కదా, వాళ్ళిద్దరూ ఒక అది మరి లీగలో ఇల్లీగలో తెలీదు. ఇప్పుడు ఈ లీగల్ అని చెప్పారు కానీ అది ఏ విధంగా లీగలో మరి మాకు తెలియట్లేదు. కానీ వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో తీసుకొని ఉన్నారు. అది దాదాపు ఒక 2 years నుంచి వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు. నేను ఇంకా ఆయన విడిపోయి, అంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి దాదాపు ఒక 1.5 మంత్ అయిపోయింది, 1.5 year అయిపోయింది. కేసులు నడుస్తున్నాయి, వాళ్ళు పట్టించుకోవట్లేదు. అలా అని సరే నేను ఇంకా ఎన్నాళ్ళని నేను ఇక్కడ ఉంటాను, నా భర్తతోనే, నా భర్తే నాకు కావాలని చెప్పి నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగినా సరే వాళ్ళు కూడా నన్ను ఇంట్లోకి రానివ్వకుండా తలుపులు వేసేసి, నువ్వు నీకు ఏం నచ్చితే అది చేసుకో, మేము నీ ఇంట్లో కూడా రానివ్వని చెప్పి ఎవరెవరితోనో పెద్ద పెద్ద వాళ్ళతోటి ఫోన్లు చేయించి అక్కడ స్టేషన్లో, పాలకొండ స్టేషన్లోని మాట్లాడిపించారు సిఐ చేత. ఆ సిఐ గారు కూడా మాకు అసలు మినిమం కూడా ఏం చెప్పకుండా, మీరు అక్కడ 498 కేసు వేశారు కదా, ఎలా వచ్చి ఇక్కడ మీరు మాట్లాడతారు అన్నట్లు మాకు వెనక్కి తిరిగి పంపించారు వెనక్కి. ఇప్పుడు ఏంటంటే ఇంక అక్కడ న్యాయం జరగట్లేదు, అలా అని ఇక్కడ మేము 498 కేసు వేసాము. దాదాపు అది వేసి ఇప్పుడు సంవత్సరంకి ఇంకా ఎక్కువైపోయింది. లాస్ట్ ఇయర్ ఐదో నెలలో వేసాము. ఇప్పుడు వచ్చి అది కోర్టుకి కూడా పంపించలేదు. ఎన్నాళ్ళని నేను కోర్టులు అంటే తిరుగుతాను, ఇంకా ఇప్పుడు నేను భర్త ఉండి కూడా లేనట్టు నేను బతుకుతున్నాను ఇంట్లో. ఇంక ఎలా రా బాబు అని చెప్పి ఇంకా నేను మా మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా నేను ఆయన ఇల్లుని కనుక్కున్నాను. కనుక్కొని ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళాను. మార్నింగ్ 5 o'clock అట్లా మీడియాని తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి మాట్లాడాము. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. ఎట్లా అంటే వాళ్ళు అది నేను ఇప్పటికీ కూడా జీర్ణించుకోలేకపోతున్నాను. వాళ్ళు కాలింగ్ బెల్ కొట్టిన వెంటనే వాళ్ళు ఆమె డ్రెస్ ఇక్కడ వరకు ఉంది, కళ్ళు నులుపుకొని బయటకు వచ్చారు. నాకు పెట్టినది, నాకు ఏవైతే నాకు మా అమ్మని నేను అనుభవించాలని పెట్టిన సామాన్లు అవన్నీ ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు. నా ఏసీలో, నా ఫ్రిడ్జ్లు, నా బెడ్ మీద వాళ్ళిద్దరు పడుకొని లేచి వచ్చి మాట్లాడారు.
నీకేటి సంబంధం, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవడం? ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు కూడా అసలు చాలా మార్చుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నన్నే వదిలేశాడు. ఇప్పుడు వేరే అమ్మాయితో కూడా లీగల్ అయిపోయింది, వేరే అమ్మాయితో ఉన్నా సరే. ఇది చాలా అంటే ఇప్పుడు పిల్లలందరూ మొగులు చేసిన దానికి నోరు మూసుకొని ఉండాలా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా న్యాయం లేకుండా పోయింది కదా సార్. ఇప్పుడు దీనికి మాత్రం నాకైతే ఏ విధంగా ఎలా చేస్తారో న్యాయం చేస్తారో నాకు తెలియదు. నాకు మాత్రం న్యాయం కావాలి దీని.